సృష్టిలో ప్రతి జీవి ఆనందంగా ఉండాలనే కోరుకుంటుంది మనుషులైతే ఆ ఆనందం కోసం అర్హులు చాస్తుంటారు కాని పుట్టింది మొదలు వరకు ఆనందంగా జీవించడం ఎవరికీ సాధ్యం కాదు లౌకిక జీవనంలో కష్టాలు తప్పవు వాటిని పూర్తిగా నివారించలేం కానీ నియంత్రించుకోవచ్చు ఆనందాన్ని వెతుక్కునే క్రమంలో కష్టాల మీద నుంచి దృష్టి మళ్ళుతుంది దానికి కొంత ప్రయత్నం అవసరం మానసిక సంఘర్షణలను నిశ్చితంగా విశ్లేషించాలి రాగద్వేషాలకు తావు లేకుండా పరిశీలించుకోవాలి ఆలోచనల తీరు పట్ల అవగాహన పెంచుకోవాలి జ్ఞానం ద్వారా చెడు తలంపులను నిరోధించాలి జ్ఞానం ధార్మిక శక్తిని పెంచుతుంది చంచలమైన కన్నా జ్ఞానం మీదే ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాలి ఈ విధమైన జీవనశైలితో కష్టాలకు దూరంగా ఉండొచ్చు దుమఖం అనివార్యం కాని దాన్ని నియంత్రించుకోకపోతే వర్తమానమూ చేయిజారిపోతుంది బుద్ధుడి శిష్యురాలైన విశాఖకు ఎంతో ప్రియమైన మనవరాలు మరణించింది విశాఖ ఎన్నాళ్లైనా ఆ దుమఖంలోంచి బయటకు రావడం లేదు అది తెలిసి బుద్ధుడు ఆమె ఇంటికెళ్లాడు విశాఖ ఆమె నీ మనవరాలు కాబట్టి తనతో నీకున్న గాఢమైన అనుబంధం వల్ల నువ్వు ఇంతగా దుమఖిస్తున్నావు వేరే వారి మనవరాలు మరణిస్తే నువ్విలా కదా మనుషుల పట్ల వస్తువుల పట్ల తీవ్రమైన అనుబంధం దుమ్మకాన్నే మిగులుస్తుంది ఇప్పుడు నువ్వు ఆ దుమఖాగ్నిలో జీవిస్తున్నావు అన్న బుద్ధుడి మాటల్లో వాస్తవాన్ని విశాఖ గ్రహించింది పుట్టినవారు మరణించక తప్పదనే సత్యాన్ని జ్ఞప్తికి తెచ్చుకుని ఆ దుమ్మఖం నుంచి బయటపడింది నిన్ను నూరేళ్లు జీవించాలని అందరికీ ఉంటుంది కాని అది చాలా కొద్దిమందికే సాధ్యం మనిషి సగటు వయసు ఎనభై ఏళ్లనుకుంటే మొదటి ఇరవై ఏళ్ళూ జీవితం పట్ల సరైన అవగాహన ఉండదు రెండో భాగం యవ్వనం జీవితంలో స్థిరపడే ప్రయత్నాల్లో ఎలా గడిచిపోతుందో తెలియదు మూడో భాగంలో సంసారభారం బాధ్యతలతో సతమతమవుతాడు నాలుగో భాగంలో ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి ఉత్సాహం సన్నగిల్లుతుంది బాగా అలసిపోయి ఉంటాడు మొదటి చివరి భాగాలు మినహాయిస్తే ఇక మిగిలింది మధ్యలోని నలభై ఏళ్లే అనంతకాల గమనంలో అవి ఇత్తే గడిచిపోతాయి జీవితం చాలా చిన్నదని మరణం దాని గమ్యమని ఎంత తొందరగా తెలుసుకుంటే అంతమేలు మానవ జన్మ ఎత్తాక కష్టాలు కన్నీళ్ళూ పలకరించక మానవు అటువంటి సందర్భాల్లో నిరాశనూ నిస్పృహనూ దరిచేరనీయకుండా ఉన్నంతలో తృప్తిగా ఆనందంగా ఉండాలి వీలైతే ఎదుటివారికి ఆనందం కలిగించే పనులు చేయాలి వైరాగ్యంతో కాకుండా వైవిధ్యంతో జీవించడమే జీవితంగా భావించాలి దుమ్హఖరహితంగా జీవించడానికి ప్రయత్నించి సాధించాలి అదే ఆనందం అదే జీవిత పరమావధి ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి